హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి టేస్టీ టేస్టీ గ్రేవీతోటి చికెన్ కర్రీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చూసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూపిస్తాను రండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లవంగాలు వేసుకోవాలి, 1 ఇలాచీ వేసుకోవాలి, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే 3 లేదా 4 ఆనియన్స్ని కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఉడికిపోతుంది. మూత పెట్టుకుంటే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండండి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా కొంచెం మెత్తబడాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లంని కూడా బాగా మిక్స్ చేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపుని వేసుకొని వీటిని కూడా కలుపుకోవాలి. వీటన్నిటిని కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ వచ్చేసి హాఫ్ కిలో తీసుకున్నా నేను. మీకు ఎంత కావాలో మీరు అంత తీసుకోవాలి. వేసుకొని వీటిని కూడా బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని మనకు చికెన్లో వాటర్ వస్తుంది కదా, వాటర్ బాగా డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యేలోపు మనం పేస్ట్ పట్టుకుందాము. ఒక టమాటా తీసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక టమాటాని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే జీడిపప్పులండి ఒక 5-6 తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పుతో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని వీటిని బాగా స్మూత్గా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పేస్టుని. ఇప్పుడు చికెన్ చూద్దాము. చూసారు కదా, చికెన్ మనకు ఇంకా వాటర్ ఉందండి. ఇంకా వాటర్ డ్రై అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మరలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా, ఇలా ఆయిల్ మొత్తం బయటికి రావాలండి చికెన్లో నుంచి. అప్పుడే మనకు చికెన్ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్న జ్యూస్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ హాఫ్ టీ స్పూన్, జీలకర్ర powder half tea spoon, garam masala పావు టీ స్పూన్ వేసుకొని వీటన్నిటిని కలుపుకోవాలి. వీటిని కూడా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఆయిల్ ఇలా రావాలండి చికెన్కి, అప్పుడే మనకు మంచిగా కుక్ అయినట్టు. ఇప్పుడు కసూరి మేతి, కొంచెం కసూరి మేతి తీసుకొని పెనం మీద వేడి చేయండి. వేడి చేస్తే ఇలా మనకు ఫ్రెష్గా వస్తుంది. దాని తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కసూరి మేతి వేస్తే చికెన్ కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. చూసారా, ఒక 2 నిమిషాల తర్వాత చికెన్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.